తెలుగు మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో FIIs కంటిన్యూస్గా మన market లో ఎగ్జిట్ అవుతున్నారు, మన market నుంచి నిష్క్రమిస్తున్నారు. చాలా వరకు డేటా మనం గమనించినట్లయితే లాస్ట్ ఫ్యూ మంత్స్గా కంటిన్యూస్గా సెల్ చేస్తున్నారు. ఈవెన్ లాస్ట్ మంత్ మనం గమనించినట్లయితే ఆల్మోస్ట్ వన్ ల్యాక్ క్రోర్స్ వరకు సెల్లింగ్ అనేది చేశారు. ఈ మంత్ కూడా కంటిన్యూస్గా అది కంటిన్యూ అవుతుంది. సో ఈ డేటాను బేస్ చేసుకుని మనం ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి ప్లస్ షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్స్కి ఎవరికి ఎక్కువగా ఇంపాక్ట్ అనేది ఉంటుంది, అలాగే లాంగ్ టర్మ్లో ఎవరైతే హోల్డ్ చేసి ఉంటారో వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలన్నది కూడా మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం FIIs అలాగే డిఐఎస్ డేటాను ఒకసారి మనం గమనించినట్లయితే మంత్ ఆన్ మంత్ మనం గమనించినట్లయితే కంటిన్యూస్గా సెల్లింగ్ అనేది కనిపిస్తుంది. అయితే ఈ డేటాతో పాటుగా మనం నిఫ్టీ ఫిఫ్టీ గ్రాఫ్ను కూడా ఒకసారి గమనిద్దాం. సో ఎక్కడైతే మనకు ఎక్కువగా సెల్లింగ్ ప్రెజర్ ఉందో అక్కడ నిఫ్టీ అనేది ఏ విధంగా రియాక్ట్ అయింది అన్నది కూడా మనం ఒకసారి చూసే చూసేదానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ మనం గమనించినట్లయితే అక్టోబర్ మంత్లో మోర్ దెన్ వన్ ల్యాక్ అనేది మనకు సెల్లింగ్ అనేది కనిపిస్తుంది. దాంతోపాటుగా ఇక్కడ వచ్చేటువంటి సెల్లింగ్ ప్రెజర్ ఏదైతే ఉందో ఈ సెల్లింగ్ ప్రెజర్ను అనుకూలంగా ఏదైతే ఎక్కడైతే మనకు సప్లై అనేది ఉంటుందో సరైనటువంటి డిమాండ్ మనకు ఉందా అనేది ఒకసారి గమనించినట్లయితే మేబీ అంత డిమాండ్ అనేది లోకల్గా లేదు. ఎందుకంటే ఒకటి మనకు ఇండియన్ stock market లో ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళ సంఖ్య మనం గమనించినట్లయితే చాలా తక్కువ పర్సంటేజ్ అనేది ఉంటుంది. చాలామంది బ్యాంక్స్లోను మరియు పోస్ట్ ఆఫీస్ ఇలాంటి డెప్ట్ ఫండ్స్లో ఎక్కువగా ఇన్వెస్ట్ చేసేదానికే ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు ఇండియాలో. సో మనం ఒకసారి డేటాను గమనించినట్లయితే లాస్ట్ మంత్లో ఏదైతే ఆల్మోస్ట్ వన్ ల్యాక్ క్రోర్స్ ఇక్కడ సెల్లింగ్ అనేది కనిపించిందో ఆల్మోస్ట్ వచ్చేసి ఒక thirteen hundred fourteen hundred and points అయితే డ్రాప్ అయిందని చెప్పుకోవచ్చు. ఒక విధంగా చూస్తే మనకి కంటిన్యూస్గా డ్రాప్ అనేది జరుగుతుంది. ట్వంటీ సిక్స్ థౌజండ్ నుంచి ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ థౌజండ్ అంటే ఆల్మోస్ట్ మనకి టూ థౌజండ్ పాయింట్స్ మనకి డ్రాప్ అనేది చూసాం. ఇంకా ఫర్దర్ FIIs అనేది ఇంకా సెల్ చేస్తూ వెళ్తే ఖచ్చితంగా market లో పెద్దగా క్రాష్ అయితే రాకపోవచ్చు. ఎందుకు market లో పెద్దగా క్రాష్ అనేది రాదనేది కూడా నేను రీజన్ చెప్తాను. సో ఒక రకమైనటువంటి వాలటాలిటీ అనేది ఉంటుంది. సో ఎవ్రీడే వాళ్ళు సెల్ చేసినప్పుడల్లా కూడా కొంత కొంత పాయింట్స్ అనేది డ్రాప్ కావచ్చు. అయితే ఒకసారి మనం మ్యూచువల్ ఫండ్స్ డేటాను గమనించినట్లయితే మ్యూచువల్ ఫండ్స్ వచ్చేసి కంటిన్యూస్గా గ్రో అవుతున్నాయి. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్స్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కావచ్చు, దానివల్ల కావచ్చు, లేకుంటే మంత్ ఆన్ మంత్ ఈ మ్యూచువల్ ఫండ్ కంపెనీలు వచ్చేసి almost twenty thousand crores more than twenty thousand క్రోర్స్కి అబోలో వీళ్ళు వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తున్నారు. Even financial year twenty three twenty four గమనించినట్లయితే almost one lakh ninety nine thousand crores అనేది ఇక్కడ మనం గమనించవచ్చు. అలాగే ఎవ్రీ ఇయర్ అండ్ ఇయర్ మనం గమనించినట్లయితే even last six to seven ఇయర్స్గా ఈ నెంబర్స్ అనేటివి పెరుగుతూ వెళ్తున్నాయి. ఈ నెంబర్స్ అనేటివి కంటిన్యూస్గా పెరుగుతూ వెళ్తున్నాయి. ఈవెన్ ఈ ఇయర్ కూడా ఎండ్ ఆఫ్ the ఇయర్కి ఖచ్చితంగా ఈ నెంబర్స్ అనేటివి మంచి ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఏప్రిల్ నుంచి మనం గమనించినట్లయితే for example twenty three twenty four plus twenty four twenty ఫైవ్ను మనం కంపేర్ చేస్తే ఏప్రిల్ నుంచి మనం గమనించినట్లయితే ఏప్రిల్లో థర్టీన్ థౌజండ్ క్రోర్స్ ఉన్నటువంటిది ఇక్కడ వచ్చేసి ట్వంటీ థౌజండ్ క్రోర్స్ ఉంది. అలాగే కంటిన్యూస్గా twenty thousand, twenty thousand, twenty one thousand, twenty three thousand, twenty three thousand, twenty four thousand ఈ విధంగా మనకి ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. సో ఎందుకు మనం దీని గురించి డీటెయిల్ అనేది మనం గమనించాలంటే market లో FIIs నుంచి ఎంత సెల్లింగ్ అనేది వస్తుంది, అలాగే డిఐఎస్ ఎంతవరకు సపోర్ట్ చేయగలుగుతున్నారు అన్నది మనం ఒకసారి గమనించాలి. లాస్ట్ మంత్లో almost one lakh crores sell చేశారు. అయితే మనకి డిఐఎస్ నుంచి జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ వరకు మాత్రమే సపోర్ట్ అనేది దొరికింది. ఇక్కడ D I S twenty five thousand crores ఇక్కడ బై చేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ ఎస్ఐపి సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ నుంచి కూడా మనకి అమౌంట్ అనేది వస్తుంది. సో చాలామంది సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్లో సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో వాటి నుంచి కూడా కొంత కొంత అమౌంట్ అనేది ఖచ్చితంగా వస్తుంటుంది. అది కూడా ఒక విధంగా అక్కడి నుంచి వచ్చినటువంటి అమౌంట్ కూడా మనకి కొంతవరకు సపోర్ట్ చేసేదానికి అవకాశం అయితే ఉంటుంది. మేజర్గా ఈ బ్లూ చిప్ స్టాక్స్ కావచ్చు, లేకుంటే కొంతవరకు ఎక్కువ క్వాంటిటీలో ఇన్వెస్ట్ చేసినటువంటి, ఎక్కువ పర్సంటేజ్లో FIIs ఇన్వెస్ట్ చేసినటువంటి స్టాక్లో నుంచి ఎగ్జిట్ అవుతుండడం మనం గమనించవచ్చు. దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ కూడా మనము డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుందాం. సో FIIs ఏదైతే మనకు ఇక్కడ చూస్తున్నామో ఈ డేటా ఎక్కువగా సెల్లింగ్ అనేది కనిపిస్తుంది. అలాగే మ్యూచువల్ ఫండ్స్ కంపెనీస్ కూడా కొంతవరకు కొన్ని కొన్ని కంపెనీస్ అయితే సెల్ చేస్తున్నాయి. ఓవరాల్గా మనం చూసినట్లయితే పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. అయితే మేజర్ రీజన్ ఏంటి ఒక విధంగా గమనించినట్లయితే చైనాకు మేజర్గా ఇన్వెస్ట్మెంట్స్ అనేటివి వెళ్తున్నాయి. FIIs ఏదైతే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నారో వీళ్ళు వచ్చేసి మేజర్గా వీళ్ళ ఆపర్చునిటీ ఎక్కడైతే ఉందో, ఎక్కడైతే వీళ్ళకి వచ్చేసి రిటర్న్ అనేది ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుందో సో అక్కడ వీళ్ళు ఎక్కువగా ఇన్వెస్ట్ చేసేదానికి అవకాశం అయితే ఉంటుంది. FIIs కంటిన్యూస్గా ఎందుకు వెళ్తున్నారు మన market నుంచి, ఎందుకు డ్రాప్ అవుతున్నారు అంటే దానికంటూ కొన్ని రీజన్స్ అనేటివి ఉన్నాయి. ఖచ్చితంగా మనం వాటి గురించి కూడా డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుందాం. అయితే one of the major factor, one of the main ఫ్యాక్టర్ను మనం గమనించినట్లయితే చైనా అనమాట. చైనాకు ఎక్కువగా మన FIIs ఎవరైతే ఇక్కడ నుంచి సెల్ చేస్తున్నారో చైనాలో ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ చూపిస్తున్నారు. ఎందుకు అంటే అక్కడ ఇచ్చేటువంటి చైనా గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఉద్దీపనలు కావచ్చు, అక్కడ అక్కడ ఉన్నటువంటి చేంజెస్ కావచ్చు. ఈవెన్ మనం ఈరోజు గమనించినట్లయితే జస్ట్ ఫ్యూ మినిట్స్ బ్యాక్ వచ్చినటువంటి అప్డేట్స్ చూసినట్లయితే eight hundred and thirty seven billions డెప్ట్ అనేది చైనా గవర్నమెంట్ అయితే అప్రూవ్ చేసింది అక్కడ ఉన్నటువంటి లోకల్ గవర్నమెంట్స్ యూస్ చేయడానికి. సో ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా వచ్చేసి అక్కడ ఇంప్రూవ్ అయ్యేదానికి స్కోప్ అనేది ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్కి మంచి రిటర్న్స్ వచ్చేదానికి కూడా స్కోప్ అనేది ఉంటుంది. సో అదొక అదొకటే కాకుండా ప్రీమియం ఎవాల్యుయేషన్ మనం గమనించినట్లయితే నిఫ్టీ ఫిఫ్టీ కంపెనీస్ గమనించినట్లయితే ప్రీమియం ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ కన్నా ఎక్కువగా ఉంది. సో ఇది చాలా హైయెస్ట్ వాల్యూ అని చెప్పేసి యాక్చువల్గా అనుకోవడము, యాక్చువల్గా యావరేజ్గా లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో మనం గమనించినా కూడా ఇది వచ్చేసి కొంచెం హైయెస్ట్ వాల్యుయేషన్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఎప్పుడైతే ఇది వచ్చేసి డౌన్ వాల్యూకి వచ్చినప్పుడు తిరిగి FIIs తిరిగి రిటర్న్ అయ్యేదానికి కూడా అవకాశం అనేది ఉంటుంది, తిరిగి ఇన్వెస్ట్ చేయడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. దాంతోపాటుగా మనం వచ్చేసి ఇన్ఫ్లేషన్ గమనించినట్లయితే ఇన్ఫ్లేషన్ ఆల్మోస్ట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి చేరుకుంది. సో ఇన్ఫ్లేషన్ ఎప్పుడైతే పెరుగుతుందో ఖచ్చితంగా పవర్ ఆఫ్ బయ్యింగ్ అనేది తగ్గుతుంది. ఈవెన్ ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషనల్గా డొమెస్టిక్గా ఉన్నటువంటి బయ్యర్స్కి పవర్ ఆఫ్ బయింగ్ అనేది పర్చేసింగ్ పవర్ అనేది తగ్గుతుంది. సో ఆల్మోస్ట్ పర్చేసింగ్ పవర్ తగ్గినప్పుడు ఖచ్చితంగా కంపెనీస్ మీద ఇంపాక్ట్ అనేది ఉంటుంది. కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళు కావచ్చు, లేకుంటే కంపెనీస్లో ఏమైనా ప్రొడక్ట్స్ బై చేసేటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళ నుంచి కొంతవరకు ఇంపాక్ట్ అనేది ఉంటుంది. దాంతో ఖచ్చితంగా రిజల్ట్స్ అనేటివి మనకి నెగిటివ్గా రావడము, లేకుంటే రిజల్ట్స్ అనేటివి ఇయర్ ఆన్ ఇయర్ లేకుంటే క్వార్టర్ ఆన్ క్వార్టర్ రిజల్ట్స్ అనేటివి మనకి కొంత డిప్ అనేది కనిపిస్తుంది. దానివల్ల కూడా FIIs మూవ్ అవుతున్నారనేది కూడా మనం గమనించవచ్చు. క్వార్టర్లీ రిజల్ట్స్ను మనం గమనించినట్లయితే క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా అనుకున్నటువంటి స్థాయిలో కాకుండా కొంతవరకు నిరుత్సాహపరుస్తున్నాయి. అలాగే కొంతవరకు నెగిటివ్గా కానీ లేకుండా ఉంటే లాస్ట్ క్వార్టర్స్తో కంపేర్ చేసుకుంటే ఈ క్వార్టర్లో కొంతవరకు తక్కువగా వస్తుందనేది కూడా మనం గమనించవచ్చు. సో దాన్ని బేస్ చేసుకొని కూడా మనకి మేజర్గా ఈ FIIs అనేటివి సెల్ చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో అయితే వీటి యొక్క ప్రభావం అనేది ఎంతవరకు ఉండొచ్చు అని చూసినట్లయితే ఇది వచ్చేసి టెంపరీ అని చెప్పుకోవచ్చు. మేబీ పర్మనెంట్ కాకపోవచ్చు, కంటిన్యూస్గా వీళ్ళు సెల్లింగ్ అనేది కంటిన్యూ కాకపోవచ్చు. దాంతోపాటుగా డాలర్ వాల్యూ కూడా మనం చూస్తున్నాం. డాలర్లో డాలర్ వాల్యూ అనేది ఎందుకు తగ్గుతుందంటే మేజర్గా వచ్చేసి FIIs ఇక్కడ సెల్ చేసినటువంటి అమౌంట్ డాలర్ నుంచి ఈ రూపీ నుంచి డాలర్కి కన్వర్ట్ చేసుకోవడం వల్ల, అంటే ఇక్కడ వచ్చేసి డాలర్ యొక్క డిమాండ్ అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. డాలర్ యొక్క డిమాండ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మన కరెన్సీ అనేది వీక్ అవుతుంది. అది కూడా ఒక విధంగా వచ్చేసి పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. కరెంటు వాళ్ళు సెల్ చేసినటువంటి స్టాక్స్లో కావచ్చు, బ్లూ చిప్ స్టాక్స్లో, అలాగే నిఫ్టీ ఫిఫ్టీలో ఇలాంటి వాటిలో వచ్చేసి కొంత ప్రెజర్ అయితే కనిపిస్తుంది. కొంతవరకు డిప్ అయ్యేదానికి అయితే అవకాశం ఉంది. మనం ఏం వర్రీ కావాల్సిన అవసరం అయితే లేదు. ఈవెన్ ఎవరైతే లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేసి ఉంటారో, లాంగ్ టర్మ్లో ఎవరైతే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసి ఉంటారో, సో అలాంటి వాళ్ళకి ఏమి మనం ఏం వరీ కావాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో ఖచ్చితంగా మనకి స్టాక్స్ మళ్ళీ రీగైన్ అయ్యేదానికి స్కోప్ అనేది ఉంది. సో ఖచ్చితంగా వీళ్ళు వచ్చేసి కంటిన్యూస్గా సేల్ చేస్తారంటే ఎంతవరకు సేల్ చేస్తారనేది మనం కూడా గమనించాలి. అలాగే మనకు డిఎస్ఎస్ నుంచి కూడా సపోర్ట్ అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం వచ్చేసి మంత్ ఆన్ మంత్ యావరేజ్ చేస్తూ డిప్స్లో బై చేయడం అనేది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళు ఖచ్చితంగా మనం వచ్చేసి మంచి వాల్యూడ్ స్టాక్స్ని తీసుకొని ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకి ఎలాంటి ప్రాబ్లము ఉండకపోవచ్చు. లాంగ్ టర్మ్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తుంటారో వీళ్ళందరూ కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. జస్ట్ ఎక్కువ మీరు పెట్టినటువంటి స్టాక్స్ను చాలా ఎక్కువ పర్సంటేజ్లో డ్రాప్ అయినట్లయితే మనం వాటిని యావరేజ్ చేసుకోవడం, డిప్లో బై చేయడం అనేది చేయాలి. అలాగే ఎక్కువ అమౌంట్తో తీసుకెళ్ళేసి ఒకేసారి బై చేయడం అనేది చేయకూడదు. ఇలాంటి సిచ్యువేషన్లో మనం జస్ట్ market ఎక్కడ ఏ పాయింట్ తిరిగి బౌన్స్ అవుతుంది, లేకుంటే ఎక్కడ వచ్చేసి FIIs తిరిగి రీఇన్వెస్ట్మెంట్కు ట్రై చేస్తారనేది ఆ పాయింట్లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. అయితే అంతవరకు కూడా కొంత కొంత అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఎంతవరకు ఇది డ్రాప్ అవుతుంది అనేది మనం కూడా చెప్పలేం కాబట్టి మార్కెట్స్ సో కొంత కొంత అమౌంట్ను ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. మేబీ జనవరి ఫిబ్రవరి ఆ టైంలో తిరిగి రీఇన్వెస్ట్ చేయడానికి FIIs స్కోప్ అయితే ఉంది. అయితే మనం ఎగ్జాక్ట్గా ఏ పాయింట్ నుంచి వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తారో అయితే చెప్పలేం. అయితే ఎప్పుడైతే మనకు తగ్గుతుందో వన్ ఆర్ టూ పర్సెంట్ లేకుంటే ఎవ్రీ stock వైజ్ చూసుకున్నట్లయితే మనం ఇన్వెస్ట్ చేసినటువంటి స్టాక్స్ ఒక సెవెన్ టు టెన్ పర్సెంట్ ఎప్పుడైతే డౌన్ అవుతాయి తిరిగి వాటిలో వచ్చేసి మనం డిప్స్లో బై చేస్తుండడం బెస్ట్ అనుకోవచ్చు. అయితే ఇన్ కేసు ఎక్కువ మొత్తంలో మనకి ఇన్ కేసు డ్రాప్ అయినప్పుడు కొంచెం బల్క్గా కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఎవరైతే ఉంటారో ఇన్ కేసు వచ్చేసి లాసెస్లో ఉంటారో ఇలాంటి వాళ్ళు వరి అయిపోయేసి ఎగ్జిట్ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఒక విధంగా మనకు వచ్చేసి ఏదైతే చెప్పుకున్నామో FIIs నుంచి కూడా FIIs Sell చేసినప్పుడు డిఐఎస్ నుంచి చాలా వరకు సపోర్ట్ అవుతుంది. డ్రాస్టిక్ క్రాష్ అయితే కాకపోయినప్పుడు కూడా కొంతవరకు డ్రాప్ అవుతూ ఉంటుంది market. ఇది ఒక విధమైన ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీని తీసుకొని ఇన్వెస్ట్ చేయడానికి అయితే ఎక్కువ స్కోప్ అయితే ఉంది. అంటే ఫ్రెష్గా వచ్చేటువంటి ఫండ్స్ వచ్చేదానికి ఎక్కువ అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. Thank you all for watching this video. So మరిన్ని వీడియోస్, ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే తప్పకుండా చేయడం జరుగుతుంది. అలాగే technical analysis కావచ్చు, కొన్ని స్ట్రాటజీస్ కావచ్చు, అన్నీ కూడా వీడియోస్ అనేటివి చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మిత్రులు ఎవరైనా Demat & Trading అకౌంట్ కావాల్సినటువంటి మిత్రులు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా Demat and trading account open చేసుకోవచ్చు. Thank you so much for watching this video. Please subscribe our channel.